VenkateswaraSwamy వారిని గోవిందా గోవిందా అని ఎందుకు పిలుస్తారో మీకు తెలుసా? ఒకనాడు స్వామివారు శ్రీనివాసులుగా AgastyaMuni ఆశ్రమం దగ్గరకు వెళ్లారు. ముని దగ్గర చాలా గోవులు ఉన్నాయని తెలిసి వాటిలో ఒక దానిని దానంగా ఇవ్వమని అడిగాడు. ముని చాలా సంతోషించి, స్వామి, గోవులను ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరము లేదు. కానీ వేద ధర్మ ప్రకారం సతీ సమేతంగా భార్యతో పాటు ఉంటేనే గోదానం స్వీకరించాలి. కాబట్టి దయచేసి మీరు మీ అర్ధాంగిని వెంట పెట్టుకొని మరొకసారి రండి అని వివరిస్తాడు. శ్రీనివాసుడు సరేనని చెప్పి ఆశ్రమం నుండి బయలుదేరాడు. కొంతకాలానికి శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారితో కలిసి మరలా ఆశ్రమానికి వచ్చాడు. ఆ సమయంలో AgastyaMuni ఆశ్రమంలో లేడు. స్వామివారు రాక కారణానికి అక్కడ ఉన్న శిష్యుడికి వినిపించి గోవును ఇవ్వమని అడిగాడు. కానీ ఆ శిష్యుడు గురువు లేనిదే వారి ఆజ్ఞ లేకుండా గోవును ఇవ్వలేను అని బదులిచ్చాడు. అది విన్నాక స్వామివారు ఆగ్రహించి Tirumala కొండ వైపు వేగంగా నడుచుకుంటూ వెళ్లారు. అంతలో AgastyaMuni ఆశ్రమానికి రాగానే శిష్యుడు జరిగిన వృత్తాంతం వివరిస్తాడు. దాంతో ముని సాక్షాత్తు ఆయన మహావిష్ణు అవతారం అని వివరించి ఒక గోవును తీసుకొని శిష్యుల్ని వెంట పెట్టుకొని స్వామి వైపు పరిగెడతారు. స్వామివారు కాస్త దూరంలో కనిపించాక ముని శిశువులు ఆయన్ని ఆపడానికి గోయిందా గోయిందా అని గట్టిగా అరవసాగారు. గో అంటే ఆవు, ఇందా అంటే ఇదిగో అని అర్థం. స్వామి వినిపించుకోకుండా వెళ్లిపోతూ ఉన్నారు. శిష్యులందరూ తమ ఆరాటంతో ప్రేమతో పదే పదే అరిచిన గో ఇందా అనే పిలుపు క్రమంగా మారుతూ గోవిందా గోవిందా అనే దివ్యనాదంగా రూపాంతరం చెందింది. ఆ దివ్యనాద విని శ్రీనివాసుల వారు అక్కడే ఆగి గోవును స్వీకరించారు. ఆ విధంగా భక్తులు పలికిన గోవింద అనే నామం ఆ కలియుగ దైవానికి అత్యంత ఇష్టమైన పిలుపుగా స్థిరపడింది. అందుకే భక్తులు నేటికి స్వామివారిని గోవిందా గోవిందా అని స్మరిస్తూ తమ భక్తిని చాటుకున్నారు. మరొక కథతో మళ్ళీ కలుద్దాం. గోవిందా గోవిందా.